Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
మీరు ఇచ్ఛయించుటకును కార్యసిద్ధి కలుగ చేసుకొనుటకును తన దయా సంకల్పం నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగ చేయువాడు దేవుడే. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 13వ వచనము. ఉత్తర ధ్రువ ప్రాంతాలలో మొక్కలు భూమిని అంటిపెట్టుకుని ఉంటాయి తప్ప ఎత్తుకు ఎదగలేవు. అక్కడ ఎత్తైన చెట్లంటూ ఎక్కడా కనిపించవు. అక్కడ పెరిగే కలుపు మొక్కలను మన అడవుల్లో పెరిగే ఎత్తైన ఓక్ చెట్లలాగా భావిస్తారట అక్కడి వాళ్ళు. సూర్యరశ్మి ప్రసరించని శీతల ప్రాంతాల్లో కన్నా సూర్యుడి కిరణాలు తీక్ష్ణంగా ప్రకాశించే ఉష్ణ ప్రాంతాలలోని మొక్కలు ఏపుగాను ఎత్తుగాను పెరుగుతాయి. మనము ఆత్మీయ శీతల స్థితి నుంచి దేవుని సన్నిధి వెచ్చదనపు కౌగిలిలోనికి వచ్చినప్పుడు మనలో ఏ అద్భుతాలు జరుగుతాయో, మనలో ఎంత అభివృద్ధి జరుగుతుందో, మనము ఎంతగా ఆత్మీయ లోతులకు వేరు పారుతామో, ఎంతగా ఆత్మీయ ఎత్తులకు ఎదుగుతామో మనకేం తెలుసు. తమలో ఎలాంటి ప్రత్యేకమైన ప్రతిభ లేకపోయినప్పటికీ, తమలో ఎలాంటి ప్రత్యేకమైన జ్ఞాన వివేకములు లేనప్పటికీ, శక్తివంతమైన దేవుని ఆత్మశక్తి చేత ఎంతమంది స్త్రీ పురుషులు అత్యున్నతమైన ఆత్మీయ శిఖరాలను అధిరోహించలేదు. మొక్కలు లోతుగా వేరుపారి ఎత్తుగా ఎదిగేది వాటిలోని స్వభావ సిద్ధమైన స్వంత వనరుల వలన కాదు, కానీ నేల మార్పు వలన, వాతావరణం మార్పు వలన, పరిస్థితుల మార్పు వలన. మన ఆత్మీయ ఎదుగుదల విషయం కూడా అంతే. మనలోకి నూతన జీవం ప్రవేశించేది మన శక్తియుక్తుల వలన కాదు. మనలో ఆత్మీయ ఎదుగుదల కలిగేది మన ప్రతిభా పాటవాల వలన కాదు. మన ప్రస్తుత స్థానం నుండి శక్తివంతమైన దేవుని సాన్నిధ్యపు స్థానంలోనికి మనం మారటం వలననే. దేవుడు సూదిమొన్న లాంటి ముళ్ళలో నుండి అందమైన రోజాలను పుష్పింప చేయగలిగినప్పుడు, లిల్లీ పుష్పాలపై ముత్యాలాంటి మంచు బిందువులను మెరిపింప చేయగలిగినప్పుడు, పారే నదులపై సొంపైన అలలను అలరించగలిగినప్పుడు, చీకటి లోయలలో మెత్తటి పచ్చిక బయళ్లను తివాచీలా పరచగలిగినప్పుడు, ఆ పచ్చిక బయళ్లను అందమైన అడవి పూలతో అలంకరించగలిగినప్పుడు, భూమి మీది సముద్రాలన్నిటినీ తన అరచేతిలోకి తీసుకోగలిగినప్పుడు, ఆకాశాన్నంటే ఎత్తైన పర్వత శ్రేణులను వినువీధుల్లోకి విసిరివేయగలిగినప్పుడు, నయాగరా జలపాతపు సవ్వడిని శతాబ్దాలుగా కొనసాగించగలిగినప్పుడు, అంతరిక్షంలోని కోటాను కోట్ల తారలలో నిరవధికంగా మంటల్ని మంటించగలిగినప్పుడు, వినువీధులలో అందమైన రంగురంగుల ధనస్సును అలంకరించి కనువిందు చేయగలిగినప్పుడు, మంటలతో భూగోళాన్ని మార్చివేయగలిగిన సూర్యుడి ముఖాన్ని మేఘమాలలతో ముసుగు వేయగలిగినప్పుడు, నిశ్శబ్ద నిశీధి వేళలో సువిశాలమైన నింగిపై అందమైన తారలతో పందిరి వేయగలిగినప్పుడు ఆయన నీ కోసం నా కోసం ఏమైనా చేయగలడు. అలాంటి ప్రేమామయుడి అవధులు లేని ప్రేమను మనము అనుమానించవచ్చా? మన అనుదిన అవసరాలను సమృద్ధిగా తీర్చగల అనంతమైన ఆయన శక్తిని మనము శంకించవచ్చా? తన ప్రియకుమారుణ్ణి మన కోసం బలిగా అర్పించిన ప్రేమమూర్తి అయిన దేవుడు మన శ్రమలలో, మన కష్టాలలో మనల్ని ఆదరించి ఓదార్చి మనకు సహాయం చేయడా? మన పరీక్షల్లో మనకు విజయాన్ని అనుగ్రహించడా? మన అవసరాలని తీర్చి మన జీవితాలలో నవ్వులు పూయించడా? అవును, మనకు అవసరమైన ఆత్మీయ శక్తిని ఆయన అనుగ్రహిస్తాడో లేదోనన్న అనుమానం మనలో ఉండాల్సిన పని లేదు. ప్రమాదకరమైన చీకటి లోయల్లో మెల్లనైన ఆయన స్వరానికి విధేయత చూపిస్తూ మనము నడుస్తున్న సమయంలో మనల్ని సురక్షితంగా గమ్యం చేర్చగల శక్తివంతమైన ఆయన హస్తం యొక్క నడిపింపును మనం శంకించాల్సిన పని లేదు. ఆయన తన ఆత్మ ద్వారా మనకు అందించే శక్తిని మనం ఎంత ఎక్కువగా అనుమతించి ఆస్వాదిస్తామో అంత ఎక్కువగా ఆ శక్తి మనలోకి వస్తుంది. అంత ఎక్కువగా మన జీవితాలలో అది పనిచేస్తుంది. కానీ ఆ శక్తిని మనం ఎంతగా అనుమతించాలోనన్న నిర్ణయం మనదే.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.